కర్నూలు జిల్లా పెదకడబూరులో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. ఉప్పర ఈరన్న అనే రైతు పొలంలో క్షుద్ర పూజలు దర్శనమిచ్చాయి. గత ఏడు సంవత్సరాల నుంచి తమ అన్నదమ్ములకు భూ సమస్యలు ఉన్నాయని ఈరన్న తెలిపారు. గతంలోనూ తన పొలంలో పూజలు చేశారని చెప్పాడు. అప్పటి నుంచి తన భార్య అనారోగ్యానికి గురైందని తెలిపారు. క్షుద్ర పూజలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈరన్న పోలీసులను కోరారు.
మాకే సమస్యలు, భూమి సమస్య కోర్టులో ఉన్నాయి. అన్ని వన్ ఫార్టీ సెక్షన్ అన్ని ఏడు సంవత్సరం నుంచి బీడిగానే పొలాలు ఉన్నాయి. ఏదైనా మాట్లాడుకోవాలన్నా కూడా రావడం లేదు. కానీ ఈ సమస్య ఈ సమస్య ఏం చేస్తున్నారంటే, గతంలో పైరు పంట చిన్నగా పంట వేసినప్పుడు నిమ్మకాయలు వేసి చుట్టపులు చేసి ఎస్ఐ గారు కూడా వచ్చి చూసిపోయినాడు. చూసిపోయిన తర్వాత అప్పుడు నా భార్యకి సైతి ఇప్పుడు కాలుతో తనుకొని బయట సైతి ఇప్పుడు ఇప్పుడు వరకు సైతి ఇప్పుడు ఉంది. ఇప్పుడు మొన్న ఎర్నాల్లో డ్రిప్ పైపులు పోస్తుంటే డ్రిప్పుల పైపు కింద ఆరు నిమ్మకాయలు ఒక బొమ్మను ఒక మా నాన్నకి సైగిరిపోయా. ప్రతి ఒక్కరు సమస్య ఈ విధంగా చేస్తున్నారు. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఇది చేసిన వారి పేరు కూడా మాకు తెలుసు. ఎందుకంటే పూర్ణచంద్ర వన్నీ పెదకడులో తాత అంటారు అన్ని. ఆ మనిషి కావాలంటే వాడిని పట్టుకొస్తే క్లియర్గా మీకు బయటపడుతుంది. నిన్న నిన్న సాయంత్రం మేము ఉదయం నిన్న హాస్పిటల్ నా కూతురికి ప్రెగ్నెంట్ సిజరింగ్ అయితే మేము నిన్న అక్కడ ఉన్నాం. రాత్రి రాత్రి వచ్చి ఈ విధంగా చేస్తున్నారు.